భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ అధికారులు రైడ్ చేశారు. ఈ రైడ్లో లక్షా పద్నాలుగు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఏసీబీకి హార్టికల్చర్ అధికారి సూర్యనారాయణ రెడ్డి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. సూర్యనారాయణను అదుపులోకి తీసుకున్న ఏసీబీ డీఎస్పీ why Ramesh విచారణను కొనసాగిస్తున్నారు.
కొత్తగూడెం జిల్లా ఏసీబీ డిఎస్పీగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఇంటిగ్రేటెడ్ కలెక్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఆఫీస్లోను horticulture district horticulture officer K Suryanarayana గారు ఈరోజు బ్రైబ్ అమౌంట్ అంటే లంచంగా తీసుకుంటుంటే ఏసీబీ రెడ్ హ్యాండ్గా పట్టుకుంది. ఈరోజు దీనికి సంబంధించిన విషయం విషయం ఏంటంటే, ఒక కంపెనీ తరపున రైతులకి డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి ఆ డ్రిప్ ఇరిగేషన్ వాళ్ళు ఇన్స్టాల్ చేశారు. అలా ఇన్స్టాలేషన్ చేసిన డ్రిప్ ఇరిగేషన్కి వాళ్ళకి బిల్ శాంక్షన్ కావాలంటే డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసరు సిగ్న దాన్ని సబ్మిట్ చేయాలి. అది నెక్స్ట్ కలెక్టర్ గారికి శాంక్షన్కి వెళ్తుంది. వీళ్ళు సబ్మిట్ చేస్తే కలెక్టర్ గారు శాంక్షనింగ్ అదా శాంక్షనింగ్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఎవరైతే ఆ డ్రిప్ ఇరిగేషన్ ఇన్స్టాల్ చేశారో వాళ్ళకి అమౌంట్ శాంక్షన్ అవుతుంది. కాబట్టి అలా కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడానికి ఈ ఇప్పుడు వస్తున్నటువంటి ఈ కె సూర్యనారాయణ అనేటువంటి డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసరు లక్షా పద్నాలుగు వేల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ అధికారి గతంలో మహబూబాబాద్లో కూడా పనిచేశారు. ప్రస్తుతం ఇక్కడ ఖమ్మంలో పనిచేస్తారు, భద్రాద్రి కొత్తగూడెంలో. అయితే గతంలో ఇదే కంపెనీ మహబూబాబాద్లో పనిచేసినప్పుడు కూడా గతంలో పనిచేసిన వాటికి సంబంధించి కూడా ఒక ఎనభై ఆరు వేల రూపాయలు ఎనభై ఐదు వేల రూపాయలు క్యాష్ లంచం డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ ఈ జిల్లాలో చేస్తున్న దానికి ఇరవై తొమ్మిది వేల రూపాయలు మళ్ళీ అడిగారు. రెండు కలిపి లక్ష పద్నాలుగు వేల రూపాయలు ఈరోజు ఫిర్యాదుదారు దగ్గర నుంచి సదరు అధికారి కె సూర్యనారాయణ గారు తీసుకుంటే రెడ్ హ్యాండ్గా ఏసీబీ పట్టుకుంది. మేము అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజలందరికీ, మిమ్మల్ని ఏ అధికారి అయినా వారు చట్టబద్ధంగా చేయాల్సిన పని చేయకుండా మిమ్మల్ని కనుక లంచం అడిగితే మీరు మా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. మా toll free number one zero six four. ఇది round the clock twenty four by seven మీకు అందుబాటులో ఉంటుంది. మేము మీకు ఖచ్చితంగా మీ రెస్క్యూకి వస్తాం. మీరు గమనిస్తున్నారు, రీసెంట్గా ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఏ టైం అయినా కానీ మీరు మమ్మల్ని చెప్పొచ్చు. మీ వివరాలు కూడా మేము గోప్యంగా ఉంచుతాం. మీకు ఇంకొక అపోహ ఉండొచ్చు, ఏసీబీకి మనం కంప్లైంట్ చేస్తే మనం జరగాల్సిన పని ఏమైనా జరగకుండా జాప్యం జరుగుతుందని. అలాంటి అపోహలు ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ పని మీకు చట్టబద్ధంగా జరగాల్సి ఉంటే ఖచ్చితంగా ఏసీబీ మీకు తోడుంటుంది. మీరు మా కంప్లైంట్ ఇవ్వడం వల్ల మీ పని ఎట్టి పరిస్థితులు డిస్టర్బ్ కాదు, మీ పని సవ్యంగానే జరుగుతుంది. మరొకసారి one zero six four toll free number మీరు ఒకసారి నోట్ చేసి పెట్టుకోండి. మీకు ఎప్పుడు ఏ ఏ చిన్న ఇబ్బంది కలిగినా మీరు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి మా హెల్ప్ తీసుకోండి.